పెళ్ళై మూడు నెలలు అవుతుంది. దుబాయ్కి వెళ్ళి నా మొగుడు మూడు నెలల నుంచి ఇంకా రాలేదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు. నా మొగుడు ఏమైనా బాధ చెప్పుకుందామంటే వెంటనే ఫోన్ కట్ చేస్తున్నాడు. ఒక ముద్దు లేదు, ఒక ముచ్చట లేదు. నా బతుకిలా తగలడింది. ఛ! ఏం మొగుడు దొరికాడు నాకైతే. అందరి బతుకులేమో హ్యాపీగా ఉన్నాయి, నా బతుకేమో ఇలా తగలడింది. ఆ వస్తున్నా.
హాయ్ సంగీత, ఎలా ఉన్నావు?
హాయ్ సరిత, బాగున్నాను.
ఎన్ని రోజులైంది నేను చూసి.
అవును అవును, దా కూర్చో. బట్టలు మడత పెడుతున్నాను.
ఓహో, కొంచెం ఖాళీగా ఉన్నవే.
దా ఏం చేస్తాం, మనకు పనులు ఎప్పుడు తప్పేదే కదా. ఎలా ఉన్నావే? కొత్తగా పెళ్ళైంది కదా, లైఫ్ ఎలా ఉంది?
నాకేంటే పెళ్లి తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను. పెళ్లి కంటే ముందు ఇప్పుడే బాగున్నాను.
అవునా?
మరి నీ సంగతి ఏంటి?
నా మొగుడు దుబాయ్ పోయి మూడు నెలలు అవుతుంది. ఒక ముద్దు లేదు, ముచ్చట లేదు. నా సంగతి ఏం చెప్తానులే నీకు.
అదేంటే మాకంటే పెళ్లి ముందు మీకే అయింది కదా.
పెళ్ళి ఒక్కటే అయ్యింది, ముచ్చట ఏది కాలేదు.
అంటే ఏం లేదా?
ఏం లేదు, మా ఆయన దుబాయ్లోనే ఉంటాడు. ఫోన్ చేస్తే చిరాకు పడి పెట్టేస్తూ ఉంటాడు. ఎప్పుడు పని పని అనుకుంటూ నన్ను పట్టించుకొని పట్టించుకోడు.
నువ్వు చెప్పాలి కదా, ఫోన్ చేసి మాట్లాడాలి కదా.
చెప్తే మాట్లాడే టైం కూడా నాకు ఇవ్వడు కదా, ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు.
అదేంటి?
అంతేలే నా బతుకు అంతే. కానీ ఉండు, చాలా రోజుల తర్వాత వచ్చావు కదా, కాఫీ తీసుకొస్తా. ఇగో కాఫీ తీసుకో.
Thanks.
ఇంకా ఏంటి విశేషాలు?
సరే కానీ నేను ఇలాగే వదిలేస్తే ఎలాగే మీ ఆయన్ని? ఏదో ఒక ప్లానింగ్ ఉండాలి కదా.
నీ ప్లానింగ్ చేస్తాం మేము, ఆయన రావాలి కదా ప్లానింగ్ చేయాలంటే.
నువ్వు ఫోన్ చేసి పిలవాలి కదా.
పిలుస్తున్నాక నేను వచ్చే టైంకి ఆయన వస్తాడు, ఎప్పుడు పడితే అప్పుడు రాలేడు కదా.
ఇలా వదిలేస్తే ఎలాగే చెప్పు?
సర్లే కానీ నీ ప్లానింగ్ ఏంటి, నువ్వేం చేస్తున్నావు?
నాదేముంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను.
నీలా ఉండాలి లైఫ్ అంటే.
పిల్లలు అవన్నీ అయితే ఇప్పుడు అనుకోవట్లేదు. ఇంకొక వన్ ఇయర్ బాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఏదైనా.
అవునా? అవునా?
ఓకే.
ఇంకా అత్తమామ ఎలా ఉన్నారే?
ఉమ్, అందరూ బాగున్నారే. ఇంకేంటి, నువ్వు ఇంకా ఇలానే ఉంటే ఎలాగే? ఒంటరిగా ఉండే కంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చుగా.
వెళ్దామంటే మా అమ్మ వాళ్ళు లాంగ్లో ఉంటారు కదా అనే ఊర్లో ఎక్కడో. నేను వెళ్తే ఈలోపు మా ఆయన వచ్చేది ఉంటే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకే వెళ్ళట్లేదే.
ఉమ్, సర్లే, నేను వెళ్తానే, మా ఆయన వచ్చే టైం అయింది. నువ్వు మాత్రం ఏదో ఒక ప్లాన్ చేయి. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి. నువ్వు ఇలా వదిలేస్తే ఎలా చెప్పు? ఉమ్?
సరేనే, మా ఆయనకు ఫోన్ చేసి రమ్మంటా.
ఉమ్, సరేనే, వస్తాను మరి. ఆలోచించు నేను చెప్పింది.
సరే, బాయ్.
బాయ్.
అది చెప్పింది కూడా నిజమే కదా, అందరూ తన మొగుళ్ళతో హ్యాపీగా ఉంటున్నారు, నా బతికే ఇలా తయారైంది. ఒక్కదాన్ని పడుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఏవేవో ఫీలింగ్స్ వస్తున్నాయి. మా ఆయన ఇవన్నీ అర్థం చేసుకోడు. ఎలా? హలో, ఎవరు? కొరియరా? ఎక్కడున్నారు? కిందున్నారా? పైకి రండి, థర్డ్ ఫ్లోర్. ఈయన టెన్షన్లో పడి కొరియర్ బుక్ చేసిందే మర్చిపోయా. వస్తున్నట్టుగా రాని.
మేడం పార్సిల్ వచ్చింది. మేడం పార్సిల్ వచ్చింది.
Madam, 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 madam.
ఆ, ఆ, ఇవ్వండి. ఇదంతా నా కలనా? ఛ, ఆ కల నిజమైతే ఎంత బాగుంటుంది.